Mummy doing something, చూద్దాం వెళ్ళి. ఏం చేస్తున్నావు మమ్మీ?
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
మామిడికాయ పచ్చడి పెడుతున్నా, మామిడికాయ పచ్చడి పెడుతున్నా.
కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది కారం అంటారు దీన్ని, త్రీ మ్యాంగో కారం. ఓకేనా?
ఇవేంటి?
వెల్లిపాయ ముద్ద, వెల్లిపాయలు, అది ఆవపిండి.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
అండ్ మెంతి పిండి.
అవి ఏంటి అవి?
అవి ఆయిల్, ఉప్పు, కారం.
ఓకే.
రజియా, పసుపు తీసుకురా, పసుపు.
ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నా
కొద్దిగా ఇది పసుపు, ఇది ఉప్పు. తరుణ్, ఉప్పు తెలుసా నీకు? ఉప్పు తెల్లగా ఉంటుంది, ఉప్పు తెల్లగా ఉంటుంది.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మీరు నన్ను కించపరుస్తున్నారు.
అబ్బా.
ఇదేంటి మమ్మీ?
ఇది పాయసం.
పాయసం. కొంచెం కొంచెం కొంచెం. ఇదేం తిట్టుంది?
నీ ముఖం. ఇది ఎల్లిపాయ ముద్దరా, వెల్లిపాయ ముద్ద. ఇది ఎల్లిపాయ ముద్దరా, వెల్లిపాయ ముద్ద.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మామిడికాయ పచ్చడికి వెల్లిపాయ ముద్ద లేదు టేస్ట్ ఉండదురా. ఆవపిండి అండ్ మెంతు పిండి కలిపి చేసాము. దీంట్లో సగం, దీంట్లో సగం, అన్నీ వేసుకుని ఫస్ట్ బాగా కలుపుకోవాలి ముక్కలన్నీ. ఓకే?
ఓకే.
నుంచి పై దాకా కొంచెం కళ్ళలో పెట్టినా, కొంచెం కళ్ళలో పెట్టినా.
వద్దులేండి, తొందరగా కలపండి, ఇంత లేటా?
నీ ముఖం వేసి కలుపుతారా? అది ఫస్ట్ చేయి, నువ్వు చేయి. కొంచెం చాలా కొంచెం.
ఇలా కలపాలి.
వెయ్యాలి.
ఆహా, ఏమి రుచి
అనరామై మరచి రోజు తిన్నా మరి.
తిన్నా మరి.
రోజు తిన్నామా? అబ్బా, నాకు మండుతుంది కాబట్టి.
చేయండి కడుక్కున్నారు మేడం.
అమ్మో, నా చెయ్యి మస్తు మండుతుంది, మస్తు మండుతుంది. నా వల్ల కాదు.
Very talented person.
అమ్మగారు, అమ్మగారు.
ఓ, ఇంత తింటా అన్నట్టు మళ్ళీ.
హెల్పింగ్ నేచరా మేడం?
ఏంటమ్మా?
మీరు కలపరు కాబట్టి పట్టుకున్నట్టు, ఏదో పని చేస్తున్నట్టు.
పొద్దు నుంచి ఎవరు రా చేసింది పని? పొద్దు నుంచి ఎవరు రా చేసింది పని?
ఎంత రెస్పెక్ట్, ఎవరు రా చేసింది?
ఎవరు రా చేసింది మరి పని? నువ్వు వేసినా, నీ అయ్య చేసిందా వచ్చి?
ఓకే మేడం, మీరే పని చేస్తారు.
రేపు ఉండదు నా అవసరం లేదు కదా. ఉండదు, ముక్కలు అన్నం.
మెతుకులు దప్పుకున్నాడు కూడా.
వద్దు వద్దు.
అయిందా కానీ.
సరిపోతుందా?
నీకా నాకా?
మీకే.
అన్నం వేడిగుందబ్బా, అన్నం వేడిగుందబ్బా.
What is this?
నెయ్యి అంటారమ్మా దీన్ని, నెయ్యి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసేసి.
మేము సేమియా లెక్కుంటే, సేమియా లెక్కుంటే, సేమియా లెక్కుంటే.
నీకు అట్లనే ఉంటుంది, కళ్ళకి బాగా కావడం పట్టింది.
నాకుందా?
నీకే ఫస్ట్ పెడతా, ఇంత కష్టపడి వీడియో తీసినావు కదా. నాగమణి, రజియా, టేస్ట్ చూడండి.
వస్తున్నా, వచ్చేస్తున్నా.
స్టార్ట్.
కొంచెం చాలు, కొంచెం చాలు.
Over action, over action. ఇటు.
ఇది తరుణ్ బాబు వీడియో తీసినందుకు తరుణ్ బాబుకి మరింత పెడుతున్నాను.
అంబులెన్స్ ఫోన్ చేసుకుంటున్నా, అంబులెన్స్ ఫోన్ చేసుకుంటున్నా.
ఇప్పుడు
కుంటున్నా.
ఇప్పుడు నన్ను
కొంచెమే పెట్టుకోవచ్చుగా, కొంచెమే పెట్టుకోవచ్చుగా.
మధురం మధురం ప్రణయం మధురం, మధురం మధురం.
అబ్బా, మామూలు లేదు. చాలు. తీయగుందా పుల్లగుందా?
ఉంది.